ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి కాలాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భక్తి, సేవ, సాయి భాగ్యవంతుల అనుభవం. నిజమైన భక్తి అనేది పరమేశ్వర మహిమలను చూసి భక్తి పొందడంలో కాదు, మమత, అనుబంధం, ఆత్మార్పణం, శ్రద్ధ మరియు నిస్వార్థ సేవలో దాగుంది. భక్తి లోకంలో అత్యంత ప్రాముఖ్యత పొందిన వారు శ్రీ సాయి మహిమల దర్శనం చేసి ఆయనను ఆశ్రయించిన వారు. కానీ మహిమల ద్వారా కాక మమత, అనుబంధం, ఆత్మార్పణ మరియు శ్రద్ధతో సేవ చేసినవే నిజమైన భక్తులు. మహల్సాపతి, శ్రీమతి బైజాబాయి, గణపతి కోతే, తాత్యా బైజాబాయి భర్త గణపతి కోతే భూస్వామి, ధనవంతులు. వీరి సంతానములో తాత్యా కోతే చిన్న వయసులోనే సాయిబాబా పక్కన గడిపి ఆత్మీయత, భక్తి, ప్రేమకు నలిగిపోయాడు. ఈ అదృష్టం, మహిమల కరుణ ప్రాప్తి భాగ్యం తాత్యాకే దక్కింది. సాయిబాబా చెప్పినట్లే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అంటే కేవలం భౌతిక ఆహారం మాత్రమే కాదు, అది భక్తి, కరుణ, సమానత్వం యొక్క ప్రతీక. ఇంటికి వచ్చిన అతిథులకు, బంధువులకు సాయిబాబా ప్రేమతో వండించి వడ్డించేవారు. ఆ ఆహారంలో భక్తులు పరబ్రహ్మ స్వరూపాన్ని గ్రహించేవారు. ఈ అనుభవమే భక్తి సాధనలో కీలకమైనది. సాయిబాబా తొలినాళ్లలో గ్రామ ప్రజలకు ఒక సాధారణ భిక్షకుడే. ఆయన మహిమలు అందరికీ తెలియకపోవడం సహజం. అయితే ఒకనాడు గణపతి కోతే పాటిల్ భార్యతో కలిసి బాబా వద్దకు వెళ్ళారు. బాబా వారిని స్వాగతించి మనసుపూర్వకంగా ఇలా చెప్పారు: బైజాబాయి నా సోదరియే. ఈ మాటలో సాయి కరుణ, ఆత్మీయత, పరమ సత్కారం ప్రతిఫలిస్తుంది. బైజాబాయి మొదటి దర్శనంలోనే బాబాపై భక్తి శ్రద్ధతో నిండిపోయింది. ఆయనకు భిక్ష పెట్టకుండా భోజనం చేయకూడదని నిశ్చయించుకుంది. భక్తి పరమార్థాన్ని ఆరాధనలో వ్యక్తపరిచిన ఆమె సాయిబాబాకు నిస్వార్థ సేవ చేయడం ప్రారంభించింది. మొదట భిక్షకుడిని పిచ్చి పకీర్ అనుకుంటూ సాధారణ భిక్షకుడిగా భావించే వాళ్ళల్లో బైజాబాయి సాయిబాబాలోని దైవత్వాన్ని తక్షణమే గుర్తించగలిగింది. బాబాను భగవంతుడిగా, పరమాత్మ స్వరూపంగా భావించి ఏకైక లక్ష్యంగా సేవ చేసింది. సాధారణ సేవగా కనిపించిన ఆ కర్మ తన జీవితంలో ఆధ్యాత్మిక ఘనతకు మార్గంగా మారింది. మహిమలను మాత్రమే ఆశ్రయించక మనసుపూర్వక భక్తితో సేవ చేయడం నిజమైన సద్గుణం.
భక్తి శ్రద్ధలోని స్వీయత్యత, నిస్వార్థత, ఆత్మీయతని సాయి లీలలను మిళితం చేస్తుంది. సాధ్యమైనంత వరకు భౌతిక సహాయం కాక ప్రేమ, భక్తి, సేవే ప్రాణవాయువుగా మారుతుంది. ఇదే సాయిబాబా సేవాతత్వం. ఇదే భక్తి శ్రద్ధలోనిది నిజమైన పరమార్థం. ఇదే భక్తి సేవలోని మహిమ, ఆధ్యాత్మిక సంపత్తి. భక్తి అంటే కేవలం పూజ, ప్రార్థన, నమస్కారం మాత్రమే కాదు. అది ప్రతి క్షణంలో ప్రాణంతో, హృదయంతో, మనస్సుతో, ప్రేమతో, నిస్వార్థతతో ప్రకాశించే జీవన విధానం. సాయిబాబా సేవాతత్వం మనకు చెబుతున్నది నిజమైన భక్తి అనేది ప్రేమ, సేవ, నిస్వార్థత, ఆత్మీయతలతోనూ కరుణపూర్ణతతోనూ పరిపూర్ణతను పొందుతుంది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.